పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళా ఆర్థిక అభివృద్ధికి చేయూతగా స్థానిక 4వ వార్డుకి చెందిన వరలక్ష్మికి వచ్చిన సూపర్ మార్కెట్ను పెద్దపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్ అరుణ మరియు మున్సిపల్ చైర్మన్ మరియు మున్సిపల్ కమిషనర్ మరియు మహిళలతో కలిసి ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఆయన మాట్లాడుతూ స్థానికంగా లభ్యమయ్యే వనరులు, వస్తువుల ఆధారంగా ప్రజల అవసరాలకు తగ్గట్టుగా మహిళా శక్తి బిజినెస్ మోడల్స్ రూపొందించి రానున్న 5 ఏళ్లలో మహిళా సంఘాలకు బ్యాంక్ రుణాలు అందిస్తామని ఎమ్మెల్యే విజయరమణారావు పేర్కొన్నారు.
సార్ ఒకసారి ఇటు.
టైట్ బాగా బాగా టైట్.
శోభారమ్మ.
అరే మన కమిషనర్ ఉండకపోతే ఎట్లా?
ఇది బ్యాంక్ లింకేజ్ కొంటారు సార్. పిల్లలు ఏమేమి చెప్తున్నారంటే ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ కూడా ఏమున్నా కూడా అవి కూడా ఇందులో టైప్ చేస్తే మంచిగా
మామూలుగా ఇట్లా ఫాస్ట్ ఉంటారు మరి జమ్ములు ఎక్కువ ఉంటారు మరి. ఎన్ని రకాలు పెడతారు.
వాడుకోవాలి కాబట్టి ఐజీ చేయాలని కాన్సెప్ట్.
మొత్తం ఎంత ఖర్చు పెట్టినాము దీని మీద?
సరే కరెంట్ అవుదాం.
2 లక్షలు. అంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దీనికి నేను అట్లా అంటే గతంలో ఉందా? మీకుందా?
ఆ
అయితే ఏం కాదు కానీ మరి కొత్తగా మీరు ఇప్పుడే నేర్చుకునే కొంచెం.
If anything only women empowerment చేయడానికి చూడండి, లేడీస్ ని పెట్టడానికి చూడండి షాప్ లో కూడా. మళ్ళీ మళ్ళీ ఏమైనా
ఇక్కడనే మీరు ఉండాలి మీరు.
తీసుకోవచ్చు.